హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి rava gulab jamun. మనకి ఎప్పుడైనా gulab jamun తినాలి అనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా రవ్వతో gulab jamun చేసుకోండి, చాలా బాగుంటాయి. నేను చెప్పే కొన్ని టిప్స్ యూస్ చేసుకొని చేసుకుంటే చాలా సాఫ్ట్గా లోపలికి జ్యూస్ అది కూడా చాలా బాగా వెళ్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అది ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని బొంబాయి రవ్వ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి, ఎక్కడ మాడకుండా కలుపుతూ వేయించాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల మిల్క్ వేసుకోవాలి. మిల్క్ మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, ఒకేసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అక్కడక్కడ చిన్న చిన్న ఉండలు కట్టినా కూడా ఏమీ పర్వాలేదు, మనం స్పాచులాతో నీట్గా కలిపేసుకుంటే ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలిసిపోతుంది. మిగిలిన పాలను కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత కలర్ కోసం కొద్దిగా ఫుడ్ కలర్ పాలలో వేసుకొని వేసుకోవాలి. ఫుడ్ కలర్ యూస్ చేయడం ఇష్టం లేని వాళ్ళు కుంకుమ పువ్వుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని వేసుకున్న మంచి కలర్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది. ఈ కలర్ అంతా ఈ రవ్వక పట్టేలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా దగ్గరగా అయిపోవాలి. ఇది మరీ డ్రైగా అయిపోకూడదు, కొద్దిగా సాఫ్ట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి గీ వేసుకొని మొత్తం ప్లేట్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేతులతో ప్రెస్ చేస్తూ ఒక చపాతీ ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు మూడు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం పిండి అంతా కలిసేలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దంతా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. రౌండ్ బాల్స్లా చేసుకొని అరచేతిలో పెట్టి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. మనం రౌండ్గానే చేసుకొని ఫ్రై చేసుకుంటే లోపల పిండి అనేది పచ్చిదనం ఉండిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల లోపల పచ్చిదనం అనేది లేకుండా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్ షుగర్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు వాటర్ వేసి షుగర్ మొత్తం కరిగించుకోవాలి.
ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఫుడ్ కలర్, యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పాకం చూడటం కోసం వేలికి కొద్దిగా రాసుకుంటే అది కొద్దిగా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల షుగర్ మళ్ళీ క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న ఉండల్ని వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరిగేంత వరకు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇవి వేసిన వెంటనే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగుతాయి. ఆయిల్లో వేయగానే విరిగిపోతూ ఉంటే మీరు ఒకటి రెండు టేబుల్ స్పూన్ల మైదా యాడ్ చేసుకొని కలుపుకుంటే విరగకుండా నీట్గా వస్తాయి. మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి షుగర్ పాకంలో వేసుకోవాలి. ఇలా మనం చేసుకున్నవన్నీ ఈ షుగర్ పాకంలో వేసేసుకొని ఒక గంట సేపు అలా వదిలేసి తర్వాత తింటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఒక హాఫ్ డే మొత్తం అలా వదిలేసి తర్వాత తింటే చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా rava gulab jamun రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఇంట్లో మీరు కూడా ట్రై చేసేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.